హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతి యొక్క జీవితంలో గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలిస్తే గనక ఖచ్చితంగా ఊహించని ఈ పరిణామాల రీత్యా మీరు షాక్ అయిపోతారని చెప్పాలి. అయితే ముఖ్యంగా మీకు ఒక చెడు వార్త ఉంది, ఒక శుభవార్త కూడా ఉంది. ఒక పెద్ద శుభవార్తను అయితే అందుకోబోతున్నారు. అదే విధంగా మంచి వెనుక చెడు ఉన్నట్లుగా ఒక స్త్రీ పగబట్టి ఈ రోజున మీ జీవితంలో ఇటువంటి పరిణామాలు సృష్టించే ప్రయత్నం చేస్తుంది. ఇటువంటి పరిస్థితులు ఖచ్చితంగా కానవస్తాయి. కావున మీరు ఖచ్చితంగా మీ యొక్క జాగ్రత్తల్లో మీరు ఉండాల్సిందే. ఇది జ్యోతిష పండితులు సైతం చెప్తున్న అంశము. కావున కావున మీరు చాలా వరకు కూడాను అప్రమత్తంగా ఉండండి. ఆలోచన విషయంలో జాగ్రత్త, ఎదుటి వారి విషయంలో జాగ్రత్త, పరిస్థితుల విషయంలో జాగ్రత్త, ఇలా ఎన్నో జాగ్రత్తలు ఈ రోజున తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆ స్త్రీ ఎవరు, గోచార రీత్యా మీకు ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయో, ఈ పరిస్థితుల నుండి బయటపడాలంటే ఏ దేవత ఆరాధన చేయాలో, ఏ పరిహారాలు మీరు పాటించాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్ వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. రేపటి రోజున thularasi వారి జాతకులు మీ యొక్క జీవితంలో మంచి మంచి మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా ఈ రాశి జాతకులు మంచి లీడ్ అనేది ఈ రోజున పొందుకుంటారు. అంటే అవకాశం అనేది వస్తుంది. అలాగే ఈ రోజున ఎటువంటి మనుషులతో జాగ్రత్తగా ఉండాలి, ఏవి మనం చేస్తే మనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మన కుటుంబం కలవర పడకుండా ఉంటుందో ప్రతి ఒక్కటి మనకి ఒక అవగాహన అనేది ఈ రోజున ఖచ్చితంగా వస్తుంది. ఈ రోజు నుండి మీ లైఫ్ లో చాలా మార్పు వస్తుంది. వీళ్ళు ఇప్పటిదాకా ఎంతో సంపాదన అనేది చేస్తూనే ఉన్నారు. కానీ ఒక చేతితో డబ్బులు వస్తుంటే మరొక చేతితో ఆ డబ్బులు అనేవి వృధాగా ఖర్చు అయిపోతున్నాయి. అది ఏదో ఒక రూపంలో కావచ్చు, ఒక అనారోగ్య సమస్య కావచ్చు, బిజినెస్ లో పెట్టిన పెట్టుబడి కావచ్చు, మనం పెట్టిన డబ్బులు అవి మనకి రివర్స్ కొట్టి ఆ డబ్బులు రాకపోవడం, ఇలా ఏదో ఒక విధంగా మీరు ఇంకొక పక్క కష్టపడుతూనే ఉన్నారు. కష్టానికి తగ్గ ప్రతిఫలితం వచ్చినా అది ఆగడం లేదు. సంపాదన అనేది వృధా అయిపోతుంది. అయితే ఈ రోజున అయితే మీరు సంపాదించే డబ్బు మీతో పాటు ఉండడమే కాకుండా స్థిరంగా ఉండిపోతుంది. మీకు అనవసరమైన ఖర్చులు అనేవి రావు. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీదేవి కటాక్షం మీకు ఈ రోజున కలగబోతుంది. మీ ఇంట్లో స్థిరంగా డబ్బు అనేది నిలిచిపోతుంది. ఇక ఇక్కడి నుంచి మీకు చెప్పాలి అంటే గనక తొందరగా మీరు వేరే వారి మాటలు నమ్మేస్తూ ఉంటారు. వారు కాస్త ఆప్యాయంగా మీతో నమ్మకంగా మాట్లాడితే బాధపడుతూ మాట్లాడితే, ఏదైనా విషయం మీతో షేర్ చేసుకుంటే మాత్రం మీరు వెంటనే దానిని అంగీకరించేస్తారు. నిజమెంత అబద్ధమెంత అనేది గ్రహించలేకపోతారు. నిజమెంత అబద్ధమెంత అనేది గ్రహించలేకపోతారు. వాళ్ళ మాటల్లో పడిపోతూ ఉంటారు. ఈ విషయం మీ శత్రువులకు కూడా బాగా తెలుసు. వీడితో కాస్త మంచిగా మాట్లాడితే చాలు అనుకూలంగా మారిపోతాడు. ముందైతే కాదు కాదు అంటాడు, కానీ తరువాత మనకి అనుకూలంగా ఉండేటట్లుగానే మనతో వ్యవహరిస్తాడు. కాబట్టి వాళ్ళు దీన్ని మంచిగా క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. వారు మరెవరో కాదండి, ఒక స్త్రీ. మీరు మాత్రం మళ్ళీ మళ్ళీ ఈ రోజున స్త్రీ వలన మోసపోతూనే ఉంటారు. ఇక్కడ మీరు ఒక విషయం గమనించండి, తెలిసి తెలియకుండా ఎవరి విషయంలో జోక్యం చేసుకోకూడదు. ఎవరు నటిస్తున్నారు, ఎవరు నిజంగా హెల్ప్ చేస్తున్నారు, హెల్ప్ అనేది కోరుకుంటున్నారు అనేది గమనించుకోండి. ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మడం మానేయాలి. thularasi జాతకులు అసలు ఎంతవరకు వాస్తవం ఉంది అనేది తెలియాలంటే సింపుల్ గా చెప్పాలి అని అంటే అవతల వాళ్ళ ఫీలింగ్స్ లో మీరు ఫీలింగ్ తెచ్చుకుని దాంట్లో పడిపోకూడదు. మీరు వాస్తవం ఏంటి, అలాగే నిజంగా ఇతనికి నా సహాయం అవసరమా లేదంటే చెప్పేదంతా అబద్ధమా అనేది గమనించుకుంటే మీరు మీ లైఫ్ లో చాలా కష్టాలకు దూరం అవుతారు. ఈ రోజున ఈ విధంగా ఈ స్త్రీ మిమ్మల్ని చాలా వరకు కూడా మానసికంగా బలహీనం చేసే ప్రయత్నం చేస్తుంది. కావున ఈ రోజున భావోద్వేగాలు అదుపులో ఉంచుకోవడం మంచిది. మీలో ఉన్న సెంటిమెంటల్ ఫీలింగ్ ఏదైతే ఉంటుందో దాని మూలంగానే మీరు ఎక్కువగా సఫర్ అవుతున్నారు అనే విషయం అర్థం చేసుకోండి. ఈ రోజున ఇటువంటి వాటికి చాలా వరకు కూడా దూరంగా ఉంటే మీ లైఫ్ మారుతుంది. అయితే ఎందుకు అన్నట్లయితే మీ యొక్క లైఫ్ లో మంగళ గ్రహాలు అయితే ఏదైతే ఉన్నాయో ఎక్కువగా హల్చల్ చేయబోతున్నాయి. కావున మీ లైఫ్ లో ఈ గ్రహం మారడం రీత్యానే ఇటువంటి నెగటివ్ ఫలితాలు అయితే కలగబోతున్నాయి. ఈ స్త్రీ మరెవరో కాదండి, మీ జీవితంలో ఉన్న స్త్రీనే, మీకు బాగా తెలిసినటువంటి స్త్రీనే. ఆ వ్యక్తితో మీకు ఆ స్త్రీతో మీకు చాలా వరకు కూడా సత్సంబంధాలే ఉండి ఉంటాయి. కానీ వారి అవసరం రీత్యా మీ జీవితంలో ఉన్నారు. మీ జీవితంలో ఏదో ఒక సిచ్యుయేషన్ అనేది వారికి యూజ్ అయితే అప్పుడు మిమ్మల్ని అగాధంలో తోసివేయడానికి చాలా వరకు కూడాను రెడీగా ఉంది ఈ స్త్రీ. వారు మీ యొక్క బంధువులు కావచ్చు, లేకపోతే గనక వారు మీకు బాగా తెలిసినటువంటి స్నేహితులు కూడా కావచ్చును, మీకు బాగా క్లోజ్ గా ఉన్న సహోద్యోగులు కూడా కావచ్చు. అయితే మీ జీవితంలో ఈ పేరు కలిగినటువంటి స్త్రీ ఎవరు ఉన్నారో వారి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. వారు మీ జీవితంలోకి వచ్చాక మీ జీవితం ఏ విధంగా మారిపోయింది, అలాగే మీకు సంతోషం అనేది వచ్చిందా, కష్టాలు అనేవి వచ్చాయా, ఇలా అన్ని గమనించుకోండి. ఈ రోజున మీరు ఏదైతే మీ యొక్క తెలివిని ప్రదర్శిస్తారో ఆ స్త్రీ వల్ల మోసపోకుండా ఉంటారో. ఆ స్త్రీ మరెవరో కాదండి, ఎస్ అనే అక్షరంతో మొదలు అయ్యే స్త్రీ ఈ రోజున మిమ్మల్ని మోసగించే ప్రయత్నం చేస్తుంది. ఉద్యోగ విషయంలో మిమ్మల్ని చాలా వరకు కూడాను వెనక్కి లాగేసే ప్రయత్నం చేస్తుంది. మీరు చేసే మంచిని కూడా చెడుగా అవతల వ్యక్తులకి కనిపించేలాగా చేస్తుంది. పై అధికారులతో మిమ్మల్ని నానా మాటలు అనిపించే ప్రయత్నం చేస్తుంది. ఈ రోజున అజాగ్రత్తగా ఉన్న మీ యొక్క పనిని వారికి చెప్పినా, మీరు చేసే ఆలోచన వారికి చెప్పినా కూడాను మీకు చెడు జరిగే విధంగా ఆ స్త్రీ మిమ్మల్ని చాలా వరకు కూడాను ఇబ్బందుల పాలు చేస్తుంది. మీరు వారికన్నా ఎక్కువ తెలివిగా ఉండడము, అందరి నోటిలో నానడము, అందరి తలలో నాలుకలా ఉండడము, మీ యొక్క ఆలోచనలకు అందరూ కూడా తగిన గౌరవం ఇవ్వడము, వారికన్నా ముందు మీరు జీవితంలో సెటిల్ అయిపోవడము, ధన వృద్ధి కలగడము, ఇలా అనేక కారణాల రీత్యా ఆ స్త్రీ మీ మీద పగబట్టి ఈ రోజున ఇలా చేస్తుంది. ఆర్థికంగా మిమ్మల్ని నష్టపరచడం కోసం మీ యొక్క ఉద్యోగం పోయేలాగా చేయవచ్చును, వ్యాపారంలో నష్టం వాటిల్లే విధంగా చేయవచ్చును, లేదా మీ యొక్క కుటుంబంలో మీ యొక్క సంబంధికుల మధ్యన మిమ్మల్ని చులకన చేసే ప్రయత్నము చేయవచ్చును. తత్ఫలితంగా మిమ్మల్ని మానసికంగా అదేవిధంగా ఆర్థికంగా కృంగతీసే ప్రయత్నాలు ఈ రోజున చాలా చేస్తుంది. పరిస్థితులు కూడా వారికి చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. కావున ఎస్ అనే అక్షరంతో మొదలు అయిన స్త్రీ మీ జీవితంలో ఉంటే గనక వారు ఎవరైనా కావచ్చును, వారిని దూరం పెట్టేయండి. ఈ రోజున వారితో సమయాన్ని గడపవద్దు. ఈ రోజే కాదండి, మీ యొక్క జీవితం మొత్తానికి ఆమె అతిపెద్ద శత్రువు. కావున వారితో ఉన్నంత దూరము ఇంకాస్త పెంచండి. అస్సలు వారితో ఏ విషయం చెప్పొద్దు. మీ యొక్క ఆలోచన కావచ్చు, లేకపోతే చేసే పని కావచ్చు, మీ యొక్క వ్యక్తిగత విషయాలు కావచ్చు, ఏవి అయినా కూడాను ఎంతలో ఉండాలో అంతలో ఉండండి. గుడ్డిగా వారిని నమ్మకూడదు. వారు ఎవరైనా కావచ్చును, రక్త సంబంధికులైనా కావచ్చును, బయట వ్యక్తులు అయినా కావచ్చును, ఎలా ఉండాలో అలాగే ఉండండి. ఎందుకంటే గనక వారికి మీకు మధ్యన ఉన్నటువంటి గ్రహ పరిస్థితులు నీచంగా మారబోతున్నాయి. కావున ఇలా జరుగుతుంది. వారు తెలిసి చేసినా తెలియక చేసినా మీకు నష్టాన్ని వాటిల్లే ప్రయత్నం అయితే చేస్తారు. అయితే ఆర్థిక పరంగా మీకు చాలా వరకు కూడా వృద్ధి కలగబోతుంది. కావున ధనాన్ని మీరు స్థిరాస్తుల రూపంలోకి మార్చుకునే ప్రయత్నం చేయండి. ఇలా ఒక శుభవార్త విన్నప్పటికీ కూడాను మీరు ఈ స్త్రీ వల్ల ఇబ్బంది పడబోతున్నారు అనేది ఒక చెడు వార్త. ఈ యొక్క పరిస్థితుల నుండి బయటపడడానికి నిత్యము కూడాను కనకధార స్తోత్ర పఠన పారాయణం చేయండి. అలాగే శివారాధన చేయండి, మీకు మేలు కలుగుతుంది. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారి పటం ఉందో ఈ రోజున నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.